బనకచర్ల AP కాళేశ్వరమా? బనకచర్ల ప్రాజెక్టు మరియు కాళేశ్వరం ప్రాజెక్టు రెండూ ఆంధ్రప్రదేశ్, ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల మధ్య జల వివాదంలో కీలకమైన అంశాలుగా ఉన్నాయి. ఈ రెండు ప్రాజెక్టులు గోదావరి మరియు కృష్ణా నదుల నీటి వినియోగంతో సంబంధం కలిగి ఉన్నాయి మరియు ఈ విషయంలో రెండు రాష్ట్రాల మధ్య ఉద్రిక్తతలు ఉన్నాయి. బనకచర్ల ప్రాజెక్టు ఏపీ వివరాలు. బనకచర్ల ప్రాజెక్టు అనేది గోదావరి నది నీటిని పోలవరం ప్రాజెక్టు నుంచి కృష్ణా బేసిన్కు, అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ ద్వారా బనకచర్లకు తరలించి రాయలసీమ, నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాలకు తాగు మరియు సాగునీటిని సరఫరా చేయాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఒక భారీ నీటిపారుదల పథకం. ఈ ప్రాజెక్టు సముద్రంలోకి వృధాగా పోయే గోదావరి నీటిని సుమారు రెండు వందల టీఎంసీలను వినియోగించుకోవడానికి రూపొందించబడింది. వ్యయం. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి సుమారు రూ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లు వ్యయమవుతుందని అంచనా. ఇందులో యాభై శాతం బాహ్య సహాయం, ఇరవై శాతం కేంద్ర గ్రాంట్, పది శాతం రాష్ట్ర ఈక్విటీ మరియు ఇరవై శాతం హైబ్రిడ్ అన్యూయిటీ మోడల్ ద్వారా సమకూర్చబడుతుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వివాదం. తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును గోదావరి జల వివాద ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల ఎనభై మరియు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ఉల్లంఘనగా భావిస్తోంది. ఈ ప్రాజెక్టు కృష్ణా బేసిన్లోని తెలంగాణ రైతులకు నీటి లభ్యతను దెబ్బతీస్తుందని, శాశ్వత నష్టం కలిగిస్తుందని ఆరోపిస్తోంది. ఏపీ యొక్క వాదన. సీఎం చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టు మిగులు జలాలు మాత్రమే వినియోగిస్తుందని, రాయలసీమకు ఇది గేమ్ చేంజర్గా ఉంటుందని పేర్కొన్నారు. తెలంగాణతో చర్చల ద్వారా సామరస్యంగా సమస్యను పరిష్కరించాలని ఆయన అభిప్రాయపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ వివరాలు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణలో గోదావరి నదిపై నిర్మితమైన ఒక భారీ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం. ఇది రాష్ట్రంలోని పలు జిల్లాలకు సాగు మరియు తాగునీటిని అందించడానికి రూపొందించబడింది. ఈ ప్రాజెక్టు ద్వారా యాభై వేల ఎకరాలకు నీరు అందించినట్లు పేర్కొనబడింది. అయితే దీని నిర్మాణ ఖర్చు సుమారు రూ ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు మరియు నిర్వహణ ఖర్చులపై విమర్శలు ఉన్నాయి. వివాదం. ఏపీ ప్రభుత్వం మరియు కొందరు విమర్శకులు కాళేశ్వరం ప్రాజెక్టును అక్రమంగా నిర్మించినట్లు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా అనుమతులు లేకుండా నిర్మాణం జరిగిందని వాదిస్తున్నారు. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవడానికి కాళేశ్వరం వివాదాన్ని ఉపయోగిస్తుందని ఆరోపణలు ఉన్నాయి.
తెలంగాణ యొక్క వాదన. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరియు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణ హక్కులను కాలరాస్తుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కృష్ణా మరియు గోదావరి నీటి హక్కులను ఏపీకి రాసిచ్చిందని ఆరోపిస్తున్నారు. వారు ఈ ప్రాజెక్టును ట్రిబ్యునల్లో సవాల్ చేస్తున్నారు. రెండు రాష్ట్రాల మధ్య వివాదం. తెలంగాణ ఆందోళన. బనకచర్ల ప్రాజెక్టు కృష్ణా బేసిన్లో తెలంగాణ రైతులకు నీటి లభ్యతను తగ్గిస్తుందని, గోదావరి నీటిని ఏపీకి మళ్లించడం వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుందని వాదిస్తోంది. ఈ ప్రాజెక్టుకు ఏపీ కేంద్ర జలశక్తి శాఖకు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టు సమర్పించడం వివాదానికి కారణమైంది. ఏపీ రక్షణ. ఏపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు మిగులు జలాలు మాత్రమే వినియోగిస్తుందని, తెలంగాణతో చర్చల ద్వారా సమస్యను పరిష్కరించాలని కోరుతోంది. సీఎం చంద్రబాబు ఈ విషయంలో సామరస్యపూర్వక వైఖరిని అవలంబిస్తున్నారు. ఎక్స్లో సెంటిమెంట్. ఎక్స్లోని పోస్టులు ఈ వివాదం రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ ఉద్రిక్తతను పెంచుతున్నట్లు చూపిస్తున్నాయి. కొందరు కాళేశ్వరం ప్రాజెక్టును తెలంగాణకు జీవనాడిగా భావిస్తున్నారు. బనకచర్లను తెలంగాణ హక్కులపై దాడిగా చూస్తున్నారు. ఇతరులు ఏపీ యొక్క నీటి అవసరాలను సమర్థిస్తూ మిగులు జలాల వినియోగం సమంజసమని వాదిస్తున్నారు. ప్రస్తుత స్థితి. తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించడానికి జూన్ పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ తో పాటు బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం సభ్యులను ఆహ్వానించింది. ఏపీ సీఎం చంద్రబాబు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించాలని, రెచ్చగొట్టే ధోరణిని వద్దని మంత్రులకు ఆదేశించారు. కేంద్రం ఈ వివాదంలో నేరుగా జోక్యం చేసుకోలేదు. కానీ గోదావరి ట్రిబ్యునల్కు రిఫర్ చేయబడింది. పర్యావరణ అనుమతుల విషయంలో స్పష్టత కోసం కేంద్ర జలశక్తి శాఖ నిర్ణయం తీసుకోవాలని కోరబడింది. బనకచర్ల మరియు కాళేశ్వరం ప్రాజెక్టులు రెండు రాష్ట్రాల మధ్య నీటి హక్కులపై తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఏపీ బనకచర్లను రాయలసీమ అభివృద్ధికి కీలక ప్రాజెక్టుగా చూస్తుండగా, తెలంగాణ దానిని తమ హక్కులకు భంగంగా భావిస్తోంది. ఈ వివాదం రాజకీయంగా సున్నితమైన అంశంగా మారింది మరియు కేంద్ర జలశక్తి శాఖ లేదా ట్రిబ్యునల్ ద్వారా చర్చలు లేదా న్యాయపరమైన పరిష్కారం ద్వారా మాత్రమే ఈ సమస్య పరిష్కరించబడే అవకాశముంది.